కాలేయానికి పదహారు ఉత్తమ ఆహారాలు. ఓట్స్, గ్రీన్ టీ, బెర్రీలు, ఆలివ్ ఆయిల్ మరియు వెల్లుల్లితో సహా అనేక రకాల ఆహారాలు మరియు పానీయాలు కాలేయ ఆరోగ్యానికి తోడ్పడతాయి. మరోవైపు కొవ్వు, ఉప్పు మరియు చక్కెర అధికంగా ఉన్న ఆహారాలు కాలేయాన్ని ప్రాసెస్ చేయడం చాలా కష్టం. సాధారణ ఆరోగ్యం కాలేయం యొక్క స్థితిపై ఆధారపడి ఉంటుంది. జీవక్రియ అసాధారణతలు మరియు కాలేయ వ్యాధి అనారోగ్య కాలేయం వల్ల సంభవించవచ్చు. ప్రతి ప్రమాద కారకాన్ని నియంత్రించడం సాధ్యం కాకపోయినా నిర్దిష్ట ఆహారాలు మరియు పానీయాలు తినడం మరియు త్రాగడం కాలేయ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఈ వీడియోలో కాలేయ ఆరోగ్యానికి అత్యుత్తమమైన ఆహారాలు, వాటి నుండి దూరంగా ఉండాల్సిన కొన్ని ఆహారాలు మరియు కాలేయంపై వాటి సానుకూల ప్రభావాల గురించి చర్చిస్తాము. ఒకటి కాఫీ. మీ కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కాఫీ మంచిదని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వివిధ వ్యాధుల నుండి కాలేయాన్ని రక్షించడంలో కాఫీ సహాయపడుతుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. కాఫీ తాగడం వల్ల లివర్ సిర్రోసిస్ రిస్క్ తగ్గుతుందని నమ్ముతారు. ఇది కాలేయంలో క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. దీర్ఘకాలిక కాలేయ సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఆరోగ్య ప్రయోజనాలను పొందడానికి మరియు కాలేయ వ్యాధి కారణంగా మరణించే ప్రమాదాన్ని తగ్గించడానికి కాఫీ తాగవచ్చు. కొవ్వు కాలేయం అనేది ఒక సాధారణ సమస్య మరియు కాలేయంలో కొవ్వులు పేరుకుపోకుండా కాలేయం సహాయపడుతుందని నమ్ముతారు. కాలేయం యొక్క వాపు నుండి బయటపడటానికి కాఫీ కూడా సహాయపడుతుంది. రెండు గ్రీన్ టీ. మీ కాలేయానికి మరో ఉపయోగకరమైన ఆహారం గ్రీన్ టీ. ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది మరియు ముఖ్యంగా మీ కాలేయానికి. గ్రీన్ టీ తాగడం వల్ల మీ శరీరాన్ని నిర్విషీకరణ చేయడమే కాకుండా కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇది ఎంజైమ్ స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. గ్రీన్ టీ కూడా ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. గ్రీన్ టీ తాగడం వల్ల కాలేయంలో క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. మూడు క్రాంబెర్రీస్ మరియు బ్లూబెర్రీస్. క్రాంబెర్రీస్ మరియు బ్లూబెర్రీస్ యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క గొప్ప మూలాలు మరియు సహజంగా కాలేయ ఆరోగ్యాన్ని నిర్వహించడానికి సహాయపడతాయి. క్రమం తప్పకుండా క్రాంబెర్రీస్ మరియు బ్లూబెర్రీస్ తినడం వల్ల మీ కాలేయం దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇవి ఫైబ్రోసిస్ మరియు స్కార్ టిష్యూ ఏర్పడటాన్ని తగ్గించడంలో కూడా సహాయపడతాయి. క్రాంబెర్రీస్ మరియు బ్లూబెర్రీస్ కూడా కాలేయంలో క్యాన్సర్ కణాల ఏర్పాటును నిరోధించడంలో సహాయపడతాయని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. మీరు ఈ బెర్రీలను మీ రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం ద్వారా మీ కాలేయానికి అవసరమైన యాంటీఆక్సిడెంట్లను సరఫరా చేయవచ్చు. నాలుగు ద్రాక్షపండు. ద్రాక్షపండులో యాంటీఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. గ్రేప్ఫ్రూట్ కాలేయంలో క్యాన్సర్ ఏర్పడే కణాల ఉత్పత్తి ప్రమాదాన్ని తగ్గించడం ద్వారా మరియు మంటను తగ్గించడం ద్వారా కాలేయాన్ని రక్షిస్తుంది. ఈ ఆహారాన్ని తీసుకోవడం వల్ల కాలేయంలో కొవ్వు కణాల ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇది కాలేయంలో కొవ్వు పేరుకుపోయే ప్రమాదాన్ని తగ్గించే కాలేయ ఎంజైమ్లను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. ఐదు ద్రాక్ష.
ద్రాక్ష మీ కాలేయానికి మేలు చేస్తుంది. లివర్ ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో, శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లను పెంచడంలో, లివర్ డ్యామేజ్ కాకుండా చేయడంలో ద్రాక్ష సహాయపడుతుంది. ద్రాక్ష తినడం వల్ల కాలేయం యొక్క ఆరోగ్యకరమైన పనితీరును నిర్వహించడానికి కూడా సహాయపడుతుంది. మీ కాలేయానికి కావలసిన ఆరోగ్య ప్రయోజనాలను పొందడానికి మీరు తప్పనిసరిగా సంపూర్ణ ద్రాక్షను తినాలి. ఆరు. బీట్రూట్ రసం. బీట్రూట్ రసం ఆరోగ్యకరమైన కాలేయ పనితీరును ప్రోత్సహించే అద్భుతమైన ఆహారం అని నమ్ముతారు. చాలామంది గ్యాస్ట్రోఎంటరాలజిస్టులు హైదరాబాద్లో కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి బీట్రూట్ జ్యూస్ తాగాలని సిఫార్సు చేస్తున్నారు. ఇందులో యాంటీఆక్సిడెంట్లు మరియు నైట్రేట్లు ఉంటాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని నిర్వహించడంలో సహాయపడతాయి మరియు కాలేయం యొక్క వాపును కూడా తగ్గిస్తాయి. ఇది కాలేయం యొక్క నిర్విషీకరణలో సహాయపడుతుంది మరియు కాలేయ పనితీరును మెరుగుపరచడానికి కాలేయ ఎంజైమ్లను కూడా పెంచుతుంది. ఏడు. Prickly pear. Prickly pear అనేది కాక్టస్ యొక్క తినదగిన రూపం. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. దీని పండు మరియు రసం పూతల మరియు గాయాలను నయం చేయడానికి, కాలేయ సమస్యలకు చికిత్స చేయడానికి మరియు అలసటను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ప్రిక్లీ పియర్ యొక్క సారం తీసుకోవడం తగ్గించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. మద్యపానం యొక్క చెడు ప్రభావాలు మీ కాలేయం మీద. ఇది కాలేయం యొక్క వాపును తగ్గించడంలో సహాయపడుతుంది మరియు ఇది శరీరంలో సాధారణ ఎంజైమ్ స్థాయిలను నిర్వహించడంలో కూడా సహాయపడుతుంది. ఇది చాలా మద్యం సేవించిన తర్వాత ఆక్సీకరణ ఒత్తిడి ప్రభావాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఎనిమిది. క్రూసిఫెరస్ కూరగాయలు. ఆవాలు, బ్రస్సెల్స్ మొలకలు మరియు బ్రోకలీ వంటి కూరగాయలలో అధిక ఫైబర్ మరియు ఇతర ముఖ్యమైన సమ్మేళనాలు ఉంటాయి. ఈ కూరగాయలు మీ కాలేయానికి మేలు చేస్తాయి ఎందుకంటే అవి మీ కాలేయాన్ని రక్షించే ఎంజైమ్లను పెంచుతాయి. తొమ్మిది. గింజలు. గింజలు కాలేయ ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయి ఎందుకంటే వాటిలో విటమిన్ ఇ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాలేయంలో కొవ్వులను తగ్గించడంలో గింజలు సహాయపడతాయని నమ్ముతారు. గింజలను ఎక్కువగా తినే వ్యక్తులు నాన్ ఆల్కహాలిక్ లివర్ డిసీజ్తో బాధపడే ప్రమాదం తగ్గుతుందని కనుగొనబడింది. అందువలన గింజలు మీ కాలేయం యొక్క ఆరోగ్యకరమైన పనితీరుకు మద్దతునిస్తాయి మరియు దాని నష్టాన్ని నివారిస్తాయి. పది. కొవ్వు చేప. చేపలలో ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ కొవ్వు ఆమ్లాలు మీ కాలేయం మరియు గుండెకు మంచివి. ఈ ఫ్యాటీ యాసిడ్లు ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడతాయి మరియు కాలేయ కణాలలో కొవ్వును తగ్గించడంలో కూడా సహాయపడతాయి. ఒమేగా మూడు కొవ్వు ఆమ్లాలు కాలేయానికి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. పదకొండు. Olive oil. Olive నూనె మీ కాలేయానికి మరొక ఆరోగ్యకరమైన ఆహారం ఎందుకంటే ఇది మీ కాలేయం మరియు ఇతర అవయవాలపై చాలా ప్రయోజనకరమైన ప్రభావాలను కలిగి ఉంటుంది. కాలేయ పనితీరును మెరుగుపరిచే కాలేయ ఎంజైమ్ల స్థాయిని మెరుగుపరచడంలో ఆలివ్ ఆయిల్ సహాయపడుతుంది. ఇది కాలేయానికి రక్త ప్రసరణను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. ఇది మీ కాలేయాన్ని వ్యాధుల నుండి రక్షించడంలో కూడా సహాయపడుతుంది. ఇది మీ గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. పన్నెండు. ఆకుకూరలు.
బచ్చలికూర, కాలే మరియు కొల్లార్డ్ గ్రీన్స్ వంటి ఆకుకూరలు వాటి అధిక యాంటీఆక్సిడెంట్ కంటెంట్, విటమిన్లు సి, ఇ మరియు బీటాకెరోటిన్ కారణంగా కాలేయ ఆరోగ్యానికి మేలు చేస్తాయి, హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తటస్థీకరించడంలో మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. క్లోరోఫిల్లో సమృద్ధిగా టాక్సిన్స్ తొలగించడం మరియు భారీ లోహాల తొలగింపుకు మద్దతు ఇవ్వడం ద్వారా కాలేయం యొక్క నిర్విషీకరణ ప్రక్రియలో ఇవి సహాయపడతాయి. అదనంగా వాటి ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియకు సహాయపడుతుంది, కాలేయంలో కొవ్వు పేరుకుపోకుండా చేస్తుంది మరియు గ్లూకోసినోలేట్స్ వంటి సమ్మేళనాలు నిర్విషీకరణ ఎంజైమ్లకు సహాయపడతాయి, మొత్తం కాలేయ ఆరోగ్యానికి సమిష్టిగా దోహదం చేస్తాయి. పదమూడు పసుపు. పసుపులోని క్రియాశీల సమ్మేళనం కర్కుమిన్ శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంది. ఇది కాలేయాన్ని రక్షించడంలో మరియు దాని పనితీరుకు మద్దతు ఇస్తుంది. పద్నాలుగు వెల్లుల్లి. వెల్లుల్లిలో సల్ఫర్ సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి కాలేయ ఎంజైమ్లను సక్రియం చేస్తాయి, నిర్విషీకరణలో సహాయపడతాయి మరియు మొత్తం కాలేయ పనితీరుకు మద్దతు ఇస్తాయి. పదిహేను దుంపలు. దుంపలలో యాంటీఆక్సిడెంట్లు మరియు సమ్మేళనాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కాలేయ నిర్విషీకరణకు మద్దతు ఇస్తాయి మరియు పిత్త ప్రవాహాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. పదహారు వాల్నట్లు. వాల్నట్లు ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ యాసిడ్లు, గ్లూటాథియోన్ మరియు కాలేయ ఆరోగ్యానికి తోడ్పడే ఇతర పోషకాలకు మంచి మూలం. అందువల్ల పేర్కొన్న ఆహారాలు కాలేయ ఆరోగ్యానికి ఉత్తమమైన ఆహారాలు. కాలేయం శరీరంలో వివిధ రకాల విధులను నిర్వహిస్తుంది కాబట్టి సరైన ఆహారం తీసుకోవడం ద్వారా మీరు దానిని జాగ్రత్తగా చూసుకోవాలి.